హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. ఓలిగైతే చూడండి, ఇట్లయితే మనము చపాతీ కర్రతో ఇట్లా చపాతీ పిండి వేసేసి ఇట్లంతా తిక్కుతా ఉంటాం కదా, అట్లా లేకోకుండా చూడండి చేతిలోనే ఈజీగా చేసుకోవచ్చు, బాగా సలపాగా వస్తుంది. ఇట్లా చేతిలోకి ఆయిల్ పేపర్ కట్ చేసుకునేసి దానిపైన వేసేసి ఒకటి పేపర్ ప్లాస్టిక్ పేపర్ దానిపైన వేసేసి ఇట్లా అనేస్తే మనం మామూలుగా హోటల్లో ఎట్లా ఉంటుందో అట్లయితే వచ్చేస్తుంది చూడండి. మామూలు చిత్రాల్లో అంతా పెండ్ల చిత్రాల్లో అంతా ఇట్లే చేసేది వాళ్ళు, చాలా నీట్గా వస్తాయి, పలసాగా వస్తాయి. చూస్తారు కదా, ఇట్లయితే చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటాయి. ఒక్కొక్కరైతే దప్పంగా చేస్తారు కదా, అట్లా కాకుండా ఇట్లా చేసినాం అనుకోండి, దానిపైన పేపర్ మూసేసి ఇట్లా చేస్తే నీట్గా వచ్చేస్తుంది చూడండి. హోటల్లో వంట వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేస్తారు. దీనిపైన కొద్దిగా అట్లా నెయ్యి వేసుకొనేసి తినేస్తే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. ఓలిగైతే నీట్గా వచ్చేస్తుంది. మనము బయట హోటల్లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, మెత్తగా బాగుంటుంది. ఇంకా వచ్చేసి చూడండి, ఆయిల్ మనము ఏదైనా గోలిచ్చేసి అట్లే పెట్టేసి ఉంటాము, ఇదంతా గలీజ్ అయిపోయి ఉంటుంది, మాడిపోయేసి అంతా కింద అంతా అట్లే ఉంటుంది. అట్లే వేసుకొని తింటే బాగుండదు కదా మనము తర్వాత కూరలోకి ఎంత తిరుగుబాతులకి ఇట్లా ఒకటి బట్ట తీసుకొనేసి కాటన్ బట్ట జాలరీలో వేసేసి ఇట్లా వడగట్టేస్తే చూడండి నీట్గా అంత రౌరవ్ అంతా బట్టలోనే మిగిలిపోతుంది. ఇదైతే నూనె చూడండి ఎంత క్లీన్గా వచ్చేసింది, చూసారు కదా, అంత బట్టలోకే వచ్చేసింది, అంత మాడిపోయింది అంతా. ఇట్లా చేసేయండి. ఇంకా వెల్లుల్లి వచ్చేసి తొందరగా మనకి వంట చేయాలంటే ఈజీగా కావాలంటే చూడండి, వలుచుకోవాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదా, ఇట్లా పొట్టంతా పక్కన అనేసేయాలి. ఇది కొన్ని నీళ్ళు తీసుకొనేసి ఒక గిన్నెలో వేసేస్తే ఒక 5 సెకండ్లు అట్లుంటే చాలండి, మనకి బాగా నానిపోతాయి. ఊరికి ఎట్లా అంటేనే పొట్టు ఇట్లా వచ్చేస్తుంది. లేదంటే ఒలిచేటప్పుడు అయితే గోర్లు మంట అవుతూ ఉంటాయి, గోర్లకంతా అది రసం తగిలితే మంట వచ్చేస్తూ ఉంటాయి, చేతులంతా స్మెల్ వస్తూ ఉంటాయి. అట్లా రాకుండా చూడండి, కొద్దిగా కూడా గోరు తగలకుండా ఇట్లా అనేస్తేనే వచ్చేస్తుంది పొట్టు. ఇట్లా చేసేయండి మీరు కూడా అంతే, ఈజీగా అవుతుంది వంటకు, అప్పటికప్పుడు రెడీ అయిపోతాయి వెల్లుల్లి. ఇంకా అల్లం వచ్చేసి చూడండి, బయట పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినట్లే ఉండాలంటే ఒక గాజుది కంటైనర్ తీసేసుకోండి, దాంట్లోకి కొద్దిగా నీళ్ళు పోసేసి దీంట్లో ఇట్లా పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెడితే 2-3 రోజులకు ఒకసారి నీళ్ళు మార్చండి, బయట పెడితే రోజు నీళ్ళు చేంజ్ చేసి వేరే నీళ్ళు పోసి పెడతా అంటే ఫ్రెష్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది చూడండి, పచ్చిగట్లేను. ఇంకా సోప్ వచ్చేసి మనం ఇట్లా వేసేస్తుంటాం పాత్రలు కడగాలంటే సోపేనా ఇట్లా వేసినాం అనుకోండి ఎంత వేస్ట్ అయిపోతుంది, ఎంత నానిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా చూడండి, సోప్ తీసేసుకొనేసి మనము తురిమేది ఉంటుంది కదా, కొబ్బరి తురిమేది, అట్లా తురిమేది తీసేసుకొనేసి దీంతో అయితే ఇట్లా తురిమేసి అంతా ఒక బాక్స్లోకి వేసేసి పెట్టుకోనల్లా. సోప్ అంతా మీకు కొద్దిగానే చూపిస్తా ఉన్నాను నేను అంతే. ఇది సోప్ ఫుల్ తురిమేసి ఒక బాక్స్లోకి వేసి పెట్టుకుంటే ఆ రోజుకి ఆ రోజు కొద్దిగా వేసేసి నీళ్ళు వేసి కొద్దిగా అట్లా మనం నీళ్ళు వేసేసి బాగా అంతా ఇట్లా మిక్స్ చేసుకొనేస్తే ఆ రోజుకి ఆ రోజుకి చాలా బాగుంటుంది. లేదంటే సోప్ వేస్తే అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది చూడండి. ఒక స్పూన్ తీసేసుకొనేసి నీళ్ళు వేసి బాగా ఇట్లా మిక్స్ చేసేస్తే మనకి ఆ రోజుకి ఆ రోజుకి చాలా బాగుంటుంది. ఇట్లా సోపు కూడా బాగా మనకి ఎక్కువ అయిపోకుండా కరిగిపోకుండా బాగా యూజ్ అవుతుంది. లేదంటే సోప్ సోపే వేస్ట్ అయిపోతూ ఉంటుంది రోజు నాంత అంటే. కొద్దిగా దాంట్లో నిమ్మరసం వేసేసుకోండి. చికెన్, ఫిష్, ఎగ్ ఏమైనా చేసింటే వాసన వస్తూ ఉంటాయి కదా, ఆ వాసన కూడా ఉండేది మనకి. నిమ్మరసం వేసేస్తే దీంట్లోకి కొద్దిగా వేసేసుకొనేసి నీళ్ళు వేసి నిమ్మరసం వేసేసుకొనేసి ఇట్లా రోజు పాత్రలు తోముకొనేస్తే మనకి చూడండి లిక్విడ్ అవసరం లేదు, ఏమీ లేదు. ఇట్లా సోప్తోనే నీట్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా అయితే క్లీన్గా ఉంటుందో, స్మెల్ కూడా రాకుండా ఉంటాయి. ఫిష్ అయినా చికెన్ అయినా ఎగ్ అయినా అట్లంతా చేసింటే అంతా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, నీసు వాసన అట్లా రాకోకుండా నీట్గా ఉంటుంది. ఇంకా మిరపకాయలు వచ్చేసి చూడండి తెచ్చింటాం కదా బయట నుంచి, ఇవన్నీ ఇట్లా నీట్గా తొటాలు తీసేసేయాలి. తీసిన తర్వాత ఇదంతా మనము వేయించుకోనాలా అనుకోండి, అట్లే కొంతమంది అయితే అట్లే ఏం చేస్తూ ఉంటారు, అవి పగిలిపోతాయి, కండలాకంతా ఎగురుతాయి. తొటాలు తీసిన తర్వాత నీళ్ళలో నీట్గా కడకనలా. ఇంకా వచ్చేసి తర్వాత ఏదైనా తీసుకొని చాకును ఫోర్త్ ఫోన్ ఏదైతే తీసుకొనేసి దీనికి ఇట్లా ఘాట్లు పెట్టేసుకొనాలా. ఘాట్లు పెట్టేస్తే మనము ఇప్పుడైతే కూరలకో ఏంటికైనా చట్నీకో అట్లా వేస్తూ ఉంటాం కదా, అట్లట్లే వేసేయకోకుండా ఇట్లా చేసి వేస్తే మనకి ఇట్లా వేయించేటప్పుడైతే చూడండి బాండ్లీలో వేసి వేయించుకుంటూ ఉంటాం కదా, ఇవి పగిలిపోయేసి ఒక్కొక్కసారి కొంతమంది అట్లే వేస్తారు, కండ్లకంతా ముఖానికంతా ఎగిరేస్తుంది ఇది, పట్టున మనం పగిలిపోతా అంటే చూడండి. అట్లా కాకుండా ఇట్లా హోల్ పెట్టుకొనేసి మనం ఇట్లా అంతా గుచ్చి వేయించితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇవి వచ్చి శనక్కాయలు ఒలిసి పెట్టుకున్నాను నేను. ఇవి వచ్చేసి చిన్న గింజలు ఉంటాయి కదా, అవి పక్కన తీస్తున్నాను, తినేస్తాంలే రోజు ఇట్లా ఏంచిచ్చి అట్లంతా అని అట్లే పెట్టేస్తున్నాను. మిరపకాయలు ఏమేయకుండా దీంట్లో అప్పుడే గూడ్లు వచ్చేసి పురుగులు వచ్చేస్తున్నాయి చూడండి, గూడ్లు అంతా పట్టేస్తున్నాయి, పురుగులు పట్టేసేస్తున్నాయి. మిరపకాయలు ఏంటివి వేసిన లేదు దీంట్లో, అట్లే పెట్టేస్తున్నాను. అందుకోసమనే ఇవంతా అప్పుడే అంతా వేస్ట్ అయిపోతా ఉన్నాయి. ఇన్ని పల్లీలు వచ్చేసి ఇవి ఇంట్లో శనక్కాయలు తీసుకున్నాం కదా, అవి ఒలిచి పెట్టుకున్నాం మేము. చిన్న గింజలు పక్కకి, పెద్దవి పక్కకి వేసేస్తున్నాము. ఇవి అయితే చిన్న గింజలే, ఈరోజు వాడుకనకైతే అని చెప్పేసి నేను అట్లే పెట్టేస్తున్నాను. ఇవంతా చూడండి పురుగులు పట్టిండాయి అంతా, అప్పుడైనా గూడ్లు వచ్చేసిండాయి. ఇట్లా పెట్టకూడదు, నేనైతే పొరపాటు చేస్తున్నాను. వీటిలో చూడండి పెద్ద గింజలు ఇవి శనక్కాయలు, ఇవి ఒలిచేసి పెట్టేసి మిరపకాయలు వేసేసినాను, ఎండు మిరపకాయలు. దీంట్లో ఒక్క గూడు కానీ ఒక్క పులుగు కానీ పట్టినలేదు, మనం ఎట్లా ఒలిచింది అట్లే ఉన్నాను చూడండి. ముందుగా నేను ఇట్లా వేసేసి పెట్టినాను, చాలా బాగున్నాయి. అవుట్లో అయితే వేసింది లేదు, ఇవంతా వేస్ట్ అయిపోయినాయి ఎప్పుడైనా. చూసారు కదా, మీరు కూడా అంతే ఇట్లా పొరపాటున చేయొద్దండి, నా మాత్రం మీరు కూడా ఇట్లా వేసేసి ఎప్పుడైనా కానీ ఒక మిరపకాయ అనేది వేసేస్తే అవి చెడిపోకుండా ఉంటాయి, గూడు రాకుండా పురుగు రాకుండా నుషి రాకుండా ఉంటాయి. ఇట్లా ట్రై చేయండి. ఇంకా జీలకర్ర కూడా అంతే, ఎక్కువ ఎక్కువ తీసుకొస్తా ఉంటాము జీలకర్ర, ఇవి పెట్టేస్తా ఉంటాం కదా, అంతా ఇది సలువుకి వర్షాకాలం కదా, సలువుకి అంతా మెత్తబడిపోతుంది. ఇది కూడా అంతేనే, ఇది ఎంత లేదంటే పొంగస్ వచ్చేది, లేదంటే గూడ్లు వచ్చేది, పురుగు వచ్చేది, అట్లంతా అవుతూ ఉంటుంది. ఇవి కూడా అంతే, ఇవి వేస్ట్ కాకుండా దీంట్లోకి కూడా కొన్ని మిరపకాయలు వేసేసేయండి. ఎండుమిరపకాయలు వేసేస్తే మనము ఇవి కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, అయిపోయేదాకా కూడా బాగా యూజ్ అవుతాయి మనకి, లేదంటే మధ్యలోనే వేస్ట్ అవుతాయి. ఇవి చూడండి ఆవాలు, వీటిల్లో అయితే పురుగు వచ్చేసింది చూడండి, అప్పుడేనో ఇదంతా గూడ్లు వచ్చేసింది. ఇది ఊరికే పెట్టేస్తున్నాను, దీంట్లో ఏం పురుగు వస్తుంది అని చెప్పేసి అట్లా పెట్టేస్తున్నాను. చూసారు కదా ఇదంతా గూడ్లు, ఇది గూడ్లు పట్టేసింది, మనము అట్లే పెట్టేస్తున్నాం కదా, అందుకోసమే గూడ్లు వచ్చేసింది ఇది.
లేదంటే మనము నాకు తెలీదు దీంట్లో గూళ్ళు వస్తాయి, ఇట్లా అంతా వేస్ట్ అవుతుంది, పురుగు వస్తుంది అనేది తెలియదు. లేదంటే దీంట్లో కూడా మిరపకాయలు వేసి పెట్టేదాన్ని నేను. ఇప్పుడైతే చూస్తున్నాను కదా, తిరువాత వేసేకి తీసుకున్నాను, ఒక గూడైతే వచ్చింది. అందుకోసమే నేను తీసేసుకొనేసి దీంట్లోన ఇట్లా చెక్ చేస్తే గూడ్లు వచ్చింది కదా, మీకు కూడా తెల్లాలని చెప్పేసి ఇట్లయితే నేను ఎండుమిరపకాయలు వేసి పెట్టేస్తాను దీంట్లో కూడా. చూడండి ఆవాల్లోకి మీరు కూడా అంతే ఇలా వేసి పెట్టేసుకోండి, లేదంటే వేస్ట్ అయిపోతాయి కదా, మనం డబ్బులు పెట్టిండే వేస్ట్ కాకోకుండా ఇలా ట్రై చేసేయండి. చూడండి ఎన్ని రోజులైనా కూడా బాగా మనకి ఉపయోగపడతాయి. ఇంకా మిర్రర్ వచ్చేసి మనము గోడలకి మిర్రర్ వేయించింటాము, లేదంటే డ్రెస్సింగ్ టేబుల్కి వేయించింటాము. ఇంట్లో చూసుకునేవి అంతా అంత మురికి పట్టేసి అంత గలీజ్ అయిపోయింటాయి కదా, అట్లా అయిండేవాటికి ఇట్లా సోప్ మనకి పౌడర్ ఉంటుంది కదా పేస్కి వేసుకునేది, ఆ పౌడర్ తీసేసుకొనేసి ఆ మిర్రర్ పైన వేసేసి ఇట్లంతా తిక్కేసేయాల. కొద్దిసేపు చేత్తో అంతా ఇట్లా స్క్రబ్ చేసేస్తే దాంట్లో ఉండే మురికంతా వచ్చేస్తుంది. తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేయాల. నేనైతే ఇది కాటన్ ఉంటుంది కదా దూది, దీంతో అయితే క్లీన్ చేసేస్తా ఉన్నాను. కాటన్ క్లాత్ ఉన్నా పర్వాలేదు, కాటన్ బట్ట ఉంటే నీట్గా ఇట్లా తుడిచేస్తే చూడండి ఒక చుక్కు నీళ్ళు వేయకోకుండా ఇట్లయితే నీట్గా అయిపోతుంది, కొత్త మిర్రర్ లాగా అయిపోతుంది. ఇంకా హ్యాండ్ బ్యాగ్లు ఉంటాయి, ఇవైతే ఉతుకుం కదా, అట్లే తీసుకొని పోయేసి అట్లే పెట్టేసింటాము. ఇవైతే అంతానా షేడ్ అయినట్లుగా ఉంటాయి, కలర్ అంతా షైనింగ్ వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది. అట్లా బాగా ముందులాగే షైనింగ్ ఉండాలంటే తెచ్చినప్పటిలాగానే దూది తీసేసుకునేసి దాంట్లో కొద్దిగా కొబ్బరి నూనె వేసేసేయాల. కొబ్బరి నూనె వేసేసి ఈ బ్యాగ్ అంతా ఇట్లా చూడండి ఇట్లా అంతా తిక్కేసేయాల, బాగా మంచి షైనింగ్ వచ్చేసింది కొత్త బ్యాగ్ లాగా. ఇట్లా చేసేయండి. మీరు అనుకోవచ్చు ఇది అంత ఆయిల్ పెడితే అంత దుమ్ము పడుతుంది కదా అని, అదేం పట్టదండి. తర్వాత నీట్గా క్లీన్ చేయాలి ఈ ఆయిల్ కూడా. ఇది ఒక్కసారి ఇట్లా అంతా పట్టించిన తర్వాత ఇంకొకసారి కూడా అంత నీట్గా మనము ఇంకొకసారి తుడిచేస్తాం చూడండి, కొత్త బ్యాగ్ లాగా అయిపోతుంది హ్యాండ్ బ్యాగ్లు. ఇలా ట్రై చేయండి. ఇక్కడ కూడా అంతే, జిప్పేసే దగ్గర కొద్దిగా అట్లా అంటే జిప్పు పట్టేసినా కూడాను అది పట్టేయకుండా నీట్గా జిప్పు తీయచ్చు మనము. ఇవంతా హ్యాండ్కి అంతా కూడా వెనకాల సుత్తు బ్యాగ్ ఎంత ఉందో అంతా కూడా ఇట్లా అంతా చేసేస్తే మనము బాగా షైనింగ్ వచ్చేస్తుంది చూడండి. షైనింగ్ వెళ్ళిపోయి ఉంటుంది కదా చూడండి, దీంట్లో ఉండే మురుగు కూడా వచ్చేస్తుంది, దుమ్మ అంతా పట్టింటుంది కదా మురికే, ఇట్లంతా దుమ్ము కూడా వచ్చేసింది. తర్వాత వేరే దూది తీసేసుకొనేసి ఇదంతా క్లీన్గా తుడిచేసేయాలి ఆయిల్ అంతా. చూడండి ఇట్లా తుడిచేసి ఇడిస్తే మనము నీట్గా అయిపోతుంది బ్యాగ్, ఏం అస్సలు మాయదు. మనము తీసుకుని వెళ్ళే తలకైనా ఇదంతా ఆయిల్ అంతా ఆరిపోతుంది, బ్యాగు బాగా కొత్తగా షైనింగ్గా వచ్చేస్తుంది చూడండి. నీట్గా తుడిచేస్తాను కదా, ఇదంతా మురికంతా వచ్చేసింది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. ఇంకా వచ్చేసి మనము మిరియాల పొడి ఇంట్లో కొంతమంది ఇంట్లో పెట్టుకుంటారు స్టాకు, కొంతమంది పెట్టుకోరు. మనం ఏదైనా కన్నా సలాడ్కి అవుట్లకి వీటికి వేసేస్తూ ఉంటాము, కర్రీలకి అదంతా మిరియాల పొడి ఉండలేదు కదా మనకు అప్పటికప్పుడు కావాలంటే చూడండి మిరియాలు తీసేసుకొనేసి కొద్దిగా చిన్న గ్లాస్ తీసుకొనల్లా. ఇన్ని మిరియాలు కూడా మనం మిక్సీలోకి చిన్న జార్లోకి కూడా వేసినా కూడా అస్సలు మెదుకుపోవు, బ్లేడ్లకు దొరకవు కదా. అందుకోసమే ఇట్లా గ్లాస్ తీసేసుకొనేసి ఒక చపాతీ కర్ర తీసేసుకొనేసి దాంట్లో బాగా ఇట్లా దంచేసి ఇడిస్తే మెత్తగా పౌడర్ వచ్చేస్తుందండి. ఇది రఫ్గా కూడా ఉండదు, బాగా మెత్తగా పౌడర్ వచ్చేస్తుంది. ఇదంతా బాగా నీట్గా దంచేస్తే, దంచిన తర్వాత చూడండి మనము వాడుకొనవచ్చు. అప్పటికప్పుడే కావాలంటే మిక్సీలో వేయాలంటే ఇన్ని కొన్నే కాదు కదా, ఇప్పుడు కొన్ని ఉన్నాయి కదా ఆ డబ్బాలో ఉండేటివన్నీ వేసి మిక్సీ ఆడిస్తే అది పౌడర్ అవుతుంది. ఇవి అసలు వేసేకాయలేదు, ఒక 5-6 గింజలు అట్లా ఇట్లా గ్లాస్లోకి వేసేసి దంచుకొనేస్తే మనకు అప్పటికప్పుడు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, మీకైతే దీంట్లో ఏ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఏ వీడియో ఉపయోగపడుతుందో. ఇంకా టీ పెడతా ఉంటాం కదా మనము, టీ పెట్టేటప్పుడు కొంతమందికి అయితే టీ తాగే అలవాటు ఉంటుంది కదా ఎక్కువ. ఇంకా టీ తాగితే అల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కదా. అల్లం వేసుకోవాలంటే మనము ఒక్కొక్కసారి అయితే అల్లం తీసేసుకొనేసి అట్లే దంచేస్తాం కదా, అట్లా చేయకూడదు. ఇట్లా దంచుతాం కదా, ఇట్లా దంచి చేయకూడదు, వేస్ట్ అవుతుంది ఇది. మనకి మంచి అల్లం వచ్చేసి మంచి టీలో బాగా స్మెల్ రావాలన్నా టేస్ట్ ఉండాలన్నా ఇట్లా మనము కొబ్బరి తురిమే దాంతో ఇట్లా తురిమేసి ఇడిస్తే కొద్దిగా చూడండి ఎంత కావాలంత కొద్దిగానే తురిమేస్తే అల్లం కూడా మనకి సేవ్ అవుతుంది, బాగా టీ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లంతా ఉడికేగానే అంతా నున్నుగా వచ్చేస్తుంది కదా, మనం దంచి వేస్తే ఇంతగా రాదు. చూడండి, ఇది ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి.